హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ప్రియసఖి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Priyasakhi-206. అదేం లేదు, ఆమె తల అడ్డంగా అటు ఇటు ఊపేస్తుంటే నిజంగానా? సూటిగా ఆమె కళ్ళల్లోకి చూసి అడిగాడు గగన్. అవును కాదు అన్నట్టు ఎలా పడితే అలా తలని తిప్పేసింది. అయితే ప్రొసీడ్ అయిపోదామా అంటూ ఆమె గుండెల్లో బాంబు పడేశాడు. అదురుతున్న గుండె అరచేత పట్టినట్టు ఫీల్ అయిపోయి అతన్ని చూసింది. ఆమె బుగ్గలు సున్నితంగా పట్టి చూపులు ఆమె పెదవుల మీదకి తీసుకెళ్లాడు. చేపమూతిలా ముందుకు వచ్చిన ఆమె పెదవుల మీద మరోసారి పెదవులతో యుద్ధం చేసి ఆమెని మరో లోకాలకి తీసుకెళ్ళిపోయాడు. నువ్వింకా నాకు ఆన్సర్ ఇవ్వలేదు. ఆమె వీపు మీద అతని చెయ్యి తారాడుతోంది. కనీసం కళ్ళు కూడా తెరవకుండా ఊపిరి బిగబట్టింది ధరణి. ఆమె హృదయం మీదకి పెదవులు చేర్చి గరుకుగడ్డంతో ఆమెను ఉక్కిరి బిక్కిరి చేయసాగాడు. అతని తలను గట్టిగా తనకి అదుముకుంది. అతని గుర్తులు నెమ్మదిగా ఆమె శరీరమంతా పరుచుకుని ఎరుపు వర్ణంలోకి ఆమె దేహాన్ని మారుస్తుంటే తాళలేకపోయింది ధరణి. తనని ఆపమని ఆమెకి తన మీద ఉన్న ప్రేమ ఏంటో మరోసారి తెలిసింది గగన్కి. అతని వెచ్చటి ఊపిరి ముఖాన్ని తాకుతుంటే కళ్ళు ఎత్తి చూసింది. ఆపవా నన్ను? అతను అడుగుతుంటే కళ్ళు దించుకుంది. చంపేస్తున్నావు అంటూ దగ్గరికి లాక్కొని హత్తుకున్నాడు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె నెమ్మదిగా భుజాలు వెన్ను నొక్కుతుంటే ధరణికి నిద్ర వచ్చేసింది. నాకు నిద్ర వస్తుంది. నిద్ర కళ్ళతో తల ఎత్తి అతని వైపు చూసింది ధరణి. పడుకో మనే కదా మసాజ్ చేస్తున్నాను. నన్ను చివరికి ఇలా కూడా మార్చేశావు, పనులన్నీ చేయించుకుంటున్నావు అనగా ధరణి అలకగా ముఖం పెట్టింది. చాలా రోజుల తర్వాత ఆమెకు దూరంగా ఉండడం చాలా కష్టంగా అనిపిస్తోంది అతనికి. అతని కౌగిలిలో ఆ విషయం అర్థమైపోయింది ధరణికి. అవసరం లేదు, పడుకోండి అని ఆమె అంటుంటే, పర్లేదులే, ఈ పనులన్నిటికీ వీటితో పాటు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆఫ్టర్ డెలివరీ అన్నీ వరుసగా నాకు చేసి పెడదులే అని సన్నటి నవ్వుతో అన్నాడు గగన్. నేను మీ వైఫ్ని ఆ మాత్రం చేయలేరా మీరు అని అడిగింది మూతి తిప్పుతూ. చెయ్యొచ్చు, కానీ నాకు ఏది ఫ్రీగా చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు నీకు క్వశ్చన్స్ ఆపి నిద్రపోలేదనుకో, ఈసారి నేను ఆగను. అతను సీరియస్గా ముఖం పెట్టడంతో ధరణి చప్పున కళ్ళు మూసుకుంది. మరోసారి అతను చిరుదరహాసం చేశాడు. కాసేపటికి ధరణి నిద్రలోకి జారుకుంది. బ్యూటీతో చంపేయడం అంటే ఇదే. నిట్టూర్చి కళ్ళు మూసుకున్న ఎంతకీ నిద్రపట్టదే. ఎప్పటికో నిద్రాదేవి కరుణించింది అతన్ని.
శ్రేష్ఠ బద్ధకంగా నిద్రలేచేసరికి సృజన్ శరీరానికి శ్రమ పట్టిస్తున్నాడు. అతన్ని వెతుక్కుంటూ వెళ్ళింది శ్రేష్ఠ. గుడ్ మార్నింగ్ సృజన్ అంటూ నిద్రమత్తుతోనే అతనికి ఎదురుగా కింద కూర్చుంది. ఆమెను ఒకసారి చూసి, వెరీ గుడ్ మార్నింగ్, ఇవాళ వింత ఏంటి అప్పుడే లేచావు అని అడిగాడు సృజన్. నువ్వు నా పక్కన లేకపోయేసరికి మెలకువ వచ్చింది అంది ఆవలిస్తూ. ఇప్పుడు నిజం చెప్పు అని అడిగాడు సృజన్. అది ఆకలేస్తుంటే కాఫీ కోసం లేచాను. ఆమె మాటలకు వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, నాకు జ్యూస్ నీకు కాఫీ పట్టుకురాపో సృజన్ ఆర్డర్ వేశాడు చాలా రోజులకి. శ్రేష్ఠ ఏడుపు మొహం పెట్టింది. అత్తయ్య మామయ్య లేరు అనే కదా నాతో ఆడుకుంటున్నావు, నన్ను అమాయకురాల్ని చేస్తున్నావు అని అడిగింది ఉక్రోషంగా. అవును, నీకు కొంచెం పనులు నేర్పించాలి, వెళ్ళు వెళ్ళి క్యారెట్ జ్యూస్ రెడీ చేయి వితౌట్ షుగర్ అని చెప్పాడు సృజన్. అతని శరీరం మీద చెమట చుక్కలు జారిపోతుంటే అలాగే చూస్తోంది కళ్ళప్పగించి. వెళ్ళమంటే ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని అడిగాడు సృజన్. నేను గమనించట్లేదు కానీ చాలా హాట్గా ఉన్నావు అంటున్న ఆమెని కొరకొరా చూస్తూ తన వ్యాయామాలకు విరామం ఇచ్చి శ్రేష్ఠ దగ్గరకు వచ్చాడు. మన పెళ్లి జరిగి ఎన్ని రోజులవుతుంది? ఆమె రెక్క పట్టుకుని పైకి లాగడంతో లేచి నిలబడింది. దగ్గర దగ్గర 2 years అవుతుంది. అయితే ఏంటి అన్నట్టుగా చూసింది శ్రేష్ఠ. ఇప్పుడు హాట్గా కనిపిస్తున్నానా? ఆమె చేతిని పట్టుకుని బయటికి లాక్కెళ్ళాడు సృజన్. రోజు కనిపిస్తావనుకో, ఇవాళ ఇంకా హాట్గా కనబడుతున్నావు అని నవ్వింది శ్రేష్ఠ. ఆమె అల్లరికి తల మీద ఒక్కటేసి, పో చెప్పిన పని చేయి అని అంటుంటే, నాకు ఏదో ఒక రోజు వస్తుంది అప్పుడు చెప్తా నీ పని అని వెళ్ళిపోతుంటే, నువ్వే జ్యూస్ ప్రిపేర్ చేయాలి అని నొక్కి చెప్పాడు పనావిడ చేత చేయించుకొస్తుందని. నాకు తెలుసులే పో అని మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది శ్రేష్ఠ. వెళ్తున్నామని చూసి నవ్వుకున్నాడు గదిలోకి వెళ్తూ. 2 రోజుల క్రితం సృజన్ తల్లిదండ్రులు ఇద్దరిని ఆయుర్వేదిక్ హాస్పిటల్కి పంపించాడు. తన తండ్రికి ఎక్కడైనా సెట్ అవుతుందని అతని ఆశ. అప్పటి నుంచి కాఫీ జ్యూస్ అతనే శ్రేష్ఠ కోసం చేస్తున్నాడు. ఈరోజు కావాలని ఆమెని ఏడిపిస్తూ పంపాడు. చేతన్ వీక్ష వాకింగ్కి వెళ్ళి వచ్చారు. కాసేపు మెడిటేషన్ ట్రై చేయి, ఫ్రీ అవుతావు, అలాగని ఎక్కువ ఏవేవో ఆలోచించకు అని చెప్పింది వీక్ష. అతను చిన్నగా నవ్వి బాల్కనీలో మ్యాట్ వేసుకుని కింద కూర్చున్నాడు.
ఈ మధ్య మెడిటేషన్ మొదలుపెట్టాడు. నిజంగానే దానివల్ల మైండ్ రిఫ్రెష్ అవుతోంది అని కొద్ది రోజులకే అతనికి అర్థమైపోయింది. ఏది ఆలోచించకుండా ఓన్లీ బ్రీత్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ మరో 10 నిమిషాలు గడిపేశాడు. అతను కళ్ళు తెరిచేసరికి వేడి వేడి కాఫీ తీసుకొచ్చింది వీక్ష. అది అతను అందుకుని thanks చెప్పి ఇద్దరు బాల్కనీలో కూర్చున్నారు. చేతన్ కాఫీ టేస్ట్ చేశాడు. ఈరోజు అత్త డిన్నర్కి ఇన్వైట్ చేసింది అని చెప్పింది వీక్ష. వెళ్దాం, ఈ కాఫీ ఏంటి టేస్ట్ మారాయి అని వీక్షని చూస్తుంటే, బాలేదా అని అడిగింది అతన్నే చూస్తూ. బాగుంది కానీ మమ్మీ పెట్టిన వాటిలా లేవు, డిఫరెంట్గా ఉన్నాయి అన్నాడు చేతన్. నీ వైఫ్ పెట్టిన కాఫీ తాగుతున్నందుకు your so lucky mister Chetan. Veeksha మాటలకి అతనికి పొలమారింది. ఏంటి నువ్వు కాఫీ పెట్టావా అని ఆశ్చర్యంగా అడిగాడు. అవును నేనే, పెట్టకూడదా ఏంటి? లేకపోతే నాకు చేత కాదనుకున్నావా? ఉరిమి చూసింది వీక్ష. అలా కాదు వీక్షు, ఈ కాఫీ తాగితే ఏమవుతుందో అని భయం వేస్తుంది దీనంగా ముఖం పెట్టి అన్నాడు చేతన్. ఆ మాటకి కొట్టేలా చూసింది వీక్ష. ప్లీజ్ వీక్షు, నాకొద్దు అన్నాడు కప్ టీపాయ్ మీద పెట్టడానికి సిద్ధమవుతూ. ఇప్పుడు నువ్వు కాఫీ తాగకపోతే మామూలుగా ఉండదు చెప్తున్నా, తాగకపోతే గొట్టం పెట్టి గొంతులో పోస్తా. ఆమె మాటలకి వికారంగా ముఖం పెట్టి, అంత పని చెయ్యకులే, ఎలాగో అలా తాగేస్తా అంటూ సిప్ వేశాడు. ఇంతకీ కాఫీలో ఏమేం వేస్తారో తెలుసా అని అడిగి, షుగర్ బదులు ఏ పౌడర్ వేశావు, కాఫీ పౌడర్ బదులు ఇంకేది వేశావో, ఫైనల్గా కాఫీ టేస్ట్ వచ్చిందిలే అంటున్న అతని వంక చంపేసేలా చూస్తూ గబుక్కున పైకి లేవగానే చేతన్ గదిలోకి పారిపోయాడు. You idiot, coffee మొత్తం తాగేసి కూడా వంకలు పెడతావా అంటూ అతని వెంట పడాక బెడ్ వెనక్కి వెళ్ళిపోయాడు. నా చేతికి చిక్కావంటే అప్పుడు చెప్తా నీ సంగతి దిండు తీసుకుని అతని మీదకి విసిరింది వీక్ష కోపంగా. అది క్యాచ్ పట్టి, అందుకే నీ చేతికి చిక్కను అన్నాడు చేతన్ భయం నటిస్తూ. బెడ్డెక్కి అతన్ని పట్టుకోవడానికన్నట్టు ముందుకు దూకింది వీక్ష. అతను పక్కకు తప్పుకోవడంతో ఆమె తలని గోడకు కొట్టుకుంది. అరెరే అంటూ కంగారుగా ఆమె దగ్గరికి వచ్చాడు చేతన్. నీ వల్లే అంటూ ఉక్రోషంగా అతన్ని కొట్టసాగింది. నేనేం చేశానే బాబు, నువ్వు వెళ్ళి కొట్టుకుని నా మీదకు తోస్తావు ఆమె దెబ్బలు తప్పించుకుంటూ నవ్వుకుంటూ అన్నాడు.
అలిగి మంచాన ఒక పక్కన కూర్చుంది వీక్ష. సరే నేను కూడా గోడకేసి కొట్టుకుని వస్తా వెళ్ళిపోతున్నా అతని చేతులు పట్టుకుని ఆపి, నీకేమైనా పిచ్చా అని గట్టిగా అరిచి, ఫో ఫ్రెష్ అయ్యిరా అంది కోపంగా. అతడు సడన్గా ఆమె మీదకు వరగడంతో వీక్ష వెనక్కి పడింది. రెండు చేతులు దగ్గరకు పెట్టుకుని కంగారుగా చూసింది అతని వైపు. మరి కాస్త ఆమె మీదకు వంగి ఆమె ముఖం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసి ఆమె చెక్కిళ్ళ మీద ముద్దు పెట్టుకున్నాడు. అతని కళ్ళల్లోకి చూసింది వీక్ష. కోపంలో కూడా ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా, I missed it అన్నాడు చేతన్. అప్రయత్నంగా ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అంటే కావాలని చేశావా? ఆమె ప్రశ్నకి అతను చిరునవ్వే సమాధానమిచ్చాడు. అతని చెంప మీద చిన్నగా కొట్టింది. అతని ఊపిరి మీదకు వెళ్ళిపోతుంటే భారంగా కనులు మూసుకుంది. క్షణాల్లో అతని పెదవులు ఆమె పెదవులని చేరుకున్నాయి. అతని మెడ చుట్టూ చెయ్యేసి మీదకు లాక్కుంది వీక్ష. కాసేపటికి ఆమె పెదవులు వీడి ముఖమంతా చిరుముద్దులిస్తుంటే అతని నోటికి చెయ్యడ్డు పెట్టి స్వెట్ పట్టింది అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. అయితే ఏంటి? ఆమె చేతిని తప్పిస్తూ అడిగాడు. చిరాగ్గా ఉంటుంది నీకు అని చెప్పింది వీక్ష. నాకేం ప్రాబ్లం లేదు అంటూ మరోసారి ముందుకు వంగగా అతని భుజాలు పట్టి దూరం జరిపి గబుక్కున లేచి కూర్చుంది వీక్ష. చెదిరిపోయిన జుట్టుని సరిచేసుకుని, ఇంకా టైం ఉంది చే, నువ్వింకా హెల్తీ అవ్వలేదు, స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు, ఎక్కువ ఎమోషన్స్ను నువ్వు బేర్ చేయలేవు ఆమె చెప్తుండగానే ఆమె గొంతులో వణుకు అతనికి స్పష్టంగా తెలుస్తోంది. నాకు తెలుసు నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ ఆమెకు ఎదురుగా కూర్చొని కళ్ళు తుడిచాడు. మనమిద్దరం మన లైఫ్ని స్టార్ట్ చేసే రోజు త్వరలోనే ఉంది. నాకిప్పుడు ఈ ఆలోచన లేదు, ప్లీజ్ ఏడవకు అతను చెబుతుంటే దిగులుగా అతని ఛాతీలో ముఖం దాచుకుంది. ఫిజికల్ రిలేషన్ ఇద్దరి మధ్య అప్పుడే కరెక్ట్ కాదు, అతని మెదడు మీద ఒత్తిడి చూపుతుందని వీక్షకి తెలుసు. ఇంకా ఈ రూమ్లో ఎన్ని రోజులు ఉండాలండి అని ధరణి దీనంగా ముఖం పెట్టింది. అప్పుడే స్నానం చేసి వచ్చిన అతన్ని చూస్తూ అంది. చెప్పాను కదా, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. అతని మాటల్లో వెటకారం తొంగి చూసింది. అతని తల తుడుచుకుంటుంటే అది లాక్కుని కూర్చోండి అంది. అవసరం లేదు ఇటివ్వు అని అతను అంటుంటే ప్లీజ్ అంది ధరణి.
ఇన్ని రోజులు నా తల నేనే తుడుచుకున్నాను, నువ్వేం తుడవలేదు, అది కూడా నాకు రాదు అనుకున్నావా అన్నాడు అతను. అతని మాటలకి ధరణి ఉక్రోషంగా చూసింది. అవకాశం వస్తే చాలు దెప్పుతూనే ఉంటారు లోలోపల అనుకుంది, కానీ బయటకి మాట్లాడలేదు. అయినా బలవంతంగా అతని చేతుల్లో టవల్ లాగేసుకుని అతని తల తొడవసాగింది. ఆమె టీషర్ట్ పక్కకు జరిపి బేబీ బంప్ మీద ముద్దు పెట్టుకున్నాడు. గిలిగింతలు అనిపిస్తుంటే అటూ ఇటూ కదలసాగింది ధరణి. ఆమె నడుముకి ఇరువైపులా పట్టుకుని ఆమె పొట్టకి చంపానించాడు. I'm waiting for you. అతను ఎవరికి చెప్తున్నాడో అర్థమయ్యి ధరణి ముసిముసిగా నవ్వుకుంది. ఎవరికోసమండి అని అడిగింది కావాలని. నా ప్రీషియస్ గర్ల్ కోసం అన్నాడతను. అబ్బో చూస్తూ ఉండండి, నా బుజ్జిగాడే వచ్చేది అంది ధరణి. లేదు అన్నాడతను. అవునండి అవును అనగానే సరే చూద్దాం అన్నాడతను. చూడండి మీకే తెలుస్తుంది అంది ధరణి. నెమ్మదిగా ధరణిని ఒడిలోకి లాక్కుని ఏయ్ ఇటు చూడు అనగానే అతని వైపు ఏంటి అన్నట్టు చూసింది ధరణి. ఒకవేళ బాయ్ పుట్టాడే అనుకో, నన్ను నెగ్లెక్ట్ చేశావంటే చంపేస్తా నిన్ను. అతని బెదిరింపులకి నోరు తెరిచి ఆశ్చర్యంతో చూసింది ధరణి. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. టాటా.